జాతీయ ప్రధాన కార్యదర్శి యువ దళపతి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలను పార్టీ కార్యాలయం నందు యువత మరియు నాయకుల మధ్య భారీగా నిర్వహించిన పాషిం సునీల్ కుమార్, మాజీ శాసనసభ్యులు మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీడియాతో మాట్లాడుతూ,
మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా పార్టీ కార్యాలయం నందు యువత, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళలతో కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజునే మా యువ నాయకుడి జన్మదినం కావడం చాలా సంతోషంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, గూడూరు పట్టణ రూరల్ మండల పార్టీ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, కొండూరు వెంకటేశ్వరరాజు, తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న లాంగ్లో.
అన్న ఎన్టీఆర్ లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జోహార్. వర్ధిల్లాలి.
లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
లోకేష్ బాబు గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బీసీలంతా తెలుగుదేశం వైపే అన్న విధానంగా ఈ రోజు నినాదం జరుగుతుంది. దాని తగ్గట్టు సామాజిక వర్గం నేరుగా చెట్టు మీద నుంచి కళ్ళు తీసుకొచ్చి శ్రీలంక గారు తాగుతున్నారు కళ్ళు. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సునీల్ కుమార్ గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అన్నా అన్నా ఒకరు చూడండి అన్న, చూడండి అన్న. అడ్డం పెడితే అట్ట బాయ్, నేను చెప్తా ఉన్నా కదా.